ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ. జై వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి జై, గోవిందమ్మ తల్లి వారికి జై, మాత ఈశ్వరం తల్లి వారికి జై, సిద్ధమ్మ స్వామి వారికి జై, కక్కే స్వామి వారికి జై. దైవ దూషణ చేసేవారికి టికెట్లు ఇస్తే కర్మ సిద్ధాంతము ఖచ్చితంగా అనుభవించాల్సిందే, ఎంతటి వారైనా ఎవరైనా కూడా. ఇది గుర్తుపెట్టుకోండి. మరి మరి ఓ రాజకీయ నాయకులారా, దైవ దూషణ చేసేవారికి మీరు టికెట్లు ఇస్తే ఖచ్చితంగా కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది. పంచభూతాలు చూస్తూ ఉన్నాయి. మనం తప్పు చేసింది ఎవరు చూడలేదు అనుకుంటున్నాము. కాలం ఒక నిర్ణయిస్తుంది. భగవంతుడు చాలా పవర్ఫుల్, గుర్తుపెట్టుకోండి. కర్మ సిద్ధాంతం అంతే. నేను చెప్పే మాట కాదు ఇది. నా దైవం గురుదేవులు జేజినాయన కాలజ్ఞానమే, జేజినాయన కాలజ్ఞానమే త్వరలో మీకు చూపించబోతాడు. ఇది.